సాయంత్రం 6 గంటలకు మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్ గుప్పెడంత మనసు. మంచి కథాంశంతో సాగుతున్న ఈ సీరియల్లో యాక్టర్స్ అందరూ తమ అద్భుతమైన నటనతో మెప్పిస్తున్నారనే చెప్పాలి. ముఖ్యంగా రిషి వసూలైతే ఫ్యాన్స్ని టీవీలకు కట్టిపడేస్తున్నారు. అయితే రీసెంట్గా కొన్ని రోజుల నుంచి హీరో ముఖేష్ సీరియల్లో కనిపించడం లేదు. తను సీరియల్ నుంచి తప్పుకుంటున్నాడని త్వరలోనే కొత్త వాళ్ళు రాబోతున్నట్టుగా చాలా వార్తలు బయటకు వచ్చాయి. కానీ అదంతా ఫేక్ అంటూ సాయి కిరణ్ గారు ఒక వీడియోని షేర్ చేశారు. అయితే ఈ రోజు సీరియల్లో ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు. ఎవరు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. వారు నిజంగానే రిషిని రీప్లేస్ చేశారా? ఎంట్రీ ఇచ్చింది కొత్త రిషినేనా అంటే కాదు. ముఖేష్ ఈ రోజు నుంచి జరిగే షెడ్యూల్లో జాయిన్ అవబోతున్నారు. రిషి రీప్లేస్ అయితే లేదు, కానీ కొత్తగా ఎంట్రీ ఇచ్చింది అతను మాత్రం వదినమ్మ సీరియల్లో భరత్ క్యారెక్టర్లో నటించిన రాజ్ అని అంటున్నారు.
ఇవాల్టి
ఎపిసోడ్ని బట్టి చూస్తే అతను ఒక రౌడీ. వసుధరని ఆ రౌడీ ఎందుకు కాపాడుతున్నాడు అన్నది మండే ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
మరి
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.